అయ్యా ఇగో ఇది Kubeer మండలంలో ఉన్నటువంటి మార్కెట్ యాడవయ్యా. ఇగో ఈడ చూడుల్లి, అబాబా బాబా కుప్పల కుప్పలు ఇగో ఈడ సోయాచ్చి పడ్డది. అయితే మేమేం చేయాలని అనుకుంటున్నారా? మీరు ఏం చేయొద్దయ్యా సరే. ఇగో ఈ కేంద్ర ప్రభుత్వంకు అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వంకు జర వెంబడి చెప్పి రైతులకు ఆదుకునే విధంగా చేయండి అయ్యా. ఇగో ఈడ చూడుల్లి పాపము కుప్పలు కుప్పలు తీసుకొచ్చి సోయాలు ఇట్లా ఇగో ఎంతో తిప్పలు పడి ఇగో ఇట్లా భుజాన ఆ సంచులను స్వయంగా వాళ్ళే మోసుకుంటా ఎండబెట్టుకుంటా ఆరబెట్టుకుంటా పరేషాన్ అవుతున్నారయ్యా. జర వెంబడి అధికారులు కావచ్చు, కలెక్టర్ మేడం గారు కావచ్చు, అదేవిధంగా మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వర్ సార్ గారు కళ్ళు విప్పి చూడుల్లి జరా గా కేంద్ర ప్రభుత్వానికి ఏం చెప్తారో ఎట్లా చెప్తారో కానీ వెంబడే రైతులకు ఎలాంటి కష్టం లేకుండా ఈ సోయా కొనుగోలు చేసే విధంగా చేయండి అయ్యా. ఎందుకంటే పాపము నాలుగు నెలలు కష్టపడి ఎండనక వాననక ఎంతో కష్టపడి ఇగో పండించినటువంటి పంట నోటికి ఒక ముద్ద రాగానే దానికి గొప్పని లాక్కున్నట్టు వీళ్ళేమో ఇగో కష్టపడి పండించినటువంటి పంట నెల రోజులైందట. ఈడ తీసుకొచ్చి ఇగో ఇప్పటిదాకా సిసిఐ మీరు కొనుగోలు ప్రారంభించలేదు. వెంబడే సిసిఐ కొనుగోలును ప్రారంభించి వాళ్ళకు ఆదుకోండి అని అక్కడ ఉన్నటువంటి రైతులందరూ మొత్తుకుంటున్నారయ్యా. కాబట్టి లేట్ చేయకుండా వెంబడే ఈ న్యూస్ ఒకవేళ మీకు చౌకు పడితే వెంబడి వాళ్ళకు ఆదుకునేటట్టు చేయాలని కోరుతున్నామయ్యా.
ఎన్ని రోజులు ఇట్లా కూర్చుంది ఈడ?
నెల అవుతున్నది.
నెల రోజులకి వెళ్ళి ఈడ తీసుకోలేదా?
తీసుకున్నాక నెల ఇవన్నీ ఇప్పుడు.
నెల రోజులకి ఇవన్నీ కుప్పలు ఉన్నాయా?
అవు
అడగలేదు. ఎన్ని కుంటలు ఉంటుంది?
యాభై ఉంటాయి అన్న. యాభై నాలుగేళ్ళే మూడేళ్ళు నారని తీసుకున్నట్టు.
మూడేళ్ళన్నరనే పట్టుకుంటే ఇంకా దస్ కిలో కట్టేట,
ఈడ ఆశకు ఈడ వేద్దాం ఐదు వేల రెండు వందలు మూడు వందలు అంటే వీళ్ళు చాలు చేయ గవర్నమెంట్ చాలు చేయకొచ్చింది. ఇన్నే పరిచయం రత్నం అన్న ఇక పరిచయం కాటి.
ఎక్కువ ఉన్నోళ్ళు ఇన్నే అమ్మబడుతుంది ఇక.
బాబు
ఎక్కువ కుంటలు దో కుంటలు అయితే బయట అమ్మేస్తారు.
అట్లా అట్లా
వాళ్ళు మస్తు దోచుకున్నట్టు మరి వాళ్ళు.
ఏ వాళ్ళు మూడేళ్ళన్నర నాలుగేళ్ళ మూడేళ్ళన్నర తీసుకున్నట్టు పరిచయం చేయట్లేదు. మొక్కలు అట్లనే సోయలు అట్లనే. ఇప్పుడు నెల పని దశలు అయితే ఉన్నాం ఇప్పుడు.
ఇంకా కట్టేట పచ్చుకున్నదని కుంటలకు పాంచ్ కిలో కట్టి.
కట్టి పాంచ్ కిలో తీసుకున్న వాళ్ళు వాళ్ళు దోసుకున్నట్లు ప్రైవేట్ వాళ్ళు.
గత ఆరు నెలల నుంచి పండించిన పంట సోయాబీన్ చేనులో మొలకలు రావడం జరుగుతుంది. దాన్ని మేము తాడుపత్రిలు అవి కప్పుకొని ఇక్కడ వరకు తీసుకురావస్తున్నాం. అందుకోసం ప్రభుత్వం వెంబడే దీన్ని కొనుగోలు సెంటర్ స్టార్ట్ చేసి రైతులకు లాభం చేకూర్చే విధంగా చూడగలని.
అది.
ఇప్పుడు పైన చూసుకున్నట్టే వాతావరణం కూడా సహకరిస్తలేదు. ఇప్పుడు మేము చేనుల నుంచి తీసుకురావడానికి చాలా ఇబ్బందికరంగా ఉన్నది. చేనులలో కూలి వెహికల్ వేయడానికి కూడా చాలా కష్టంగా ఉంది. అక్కడ ఒక్కొక్క వెహికల్ నుంచి పదిహేను వందలు రెండు వేల చొప్పున వాళ్ళు తీసుకుంటున్నారు. అట్లాగే ఆ విధంగా మోసపోవాల్సి వస్తున్నది. ఇట్లా వాతావరణం కూడా సహకరిస్తలేదు. అందుకోసం అని చెప్పేసి ఇప్పటి వరకు Kubeerలో రైతుల కొనుగోలు కేంద్రము స్టార్ట్ చేయకపోవడం చాలా బాధాకరము. అతి త్వరలో స్టార్ట్ చేస్తే రైతులకు చాలా సంతోషదాయకము. ఎందుకంటే ప్రైవేట్ మార్కెట్లో చాలా తక్కువగా ఉంది రేటు. చూసుకున్నట్లయితే నాలుగు వేల నుంచి నాలుగు వేల వంద రెండు వందల వరకు తీసుకుంటారు. గవర్నమెంట్ మద్దతు ధర చూసుకున్నట్లయితే ఐదు వేల మూడు వందల వరకు ఉంటుంది. అతి త్వరలో మన ప్రభుత్వము సోయా కొనుగోలు కేంద్రం స్టార్ట్ చేసినట్లయితే రైతులకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దీన్ని.
కుప్పలు తీసి పరిశాన్ కాటింది నీళ్ళు కిందికి వెళ్ళాటి మన ఉత్త ఆన వడుడికి కిందికి నీళ్ళు వెళ్ళాటిని పరిశాన్ని ఎన్ని ఉండాటినాము.
ఉమ్. ఉమ్.
కొంట ఇక్కడ చిల్లర అక్కడ ఎనభై నాలుగేళ్ళ తీసుకున్నట్లు మూడేళ్ళ నారాయణ తీసుకున్నట్లు ఎట్లంటే అట్లా కోసుకున్నారు వ్యాపారగాళ్ళు.
ఉమ్. ఉమ్.
ఇక ఈడ ఐదేళ్ళ రెండు వందలు అంటే ఈడ చూడట్నం ఈడ వేసినా కానీ నీళ్ళు చాలా చేయకొచ్చింది గవర్నమెంట్.
కోయలేం, ఎండలేదు, పెడుతున్నాం.
ఉమ్. ఎన్ని సంచులు ఉన్నాయాడ?
పది సంచులు పది సంచులు ఉన్నాయి. కొన్ని ఆరబెట్టినాం, కొన్ని ఆరబెట్టినాయి. అక్కడ ఒక కుప్ప ఉన్నది, ఎండబెడుతున్నాం.
ఉమ్.
ఇక వర్షాలు ఇట్లా పడుతున్నాయి, ధర అయితే లేదు.
ఉమ్.
ఇక బాగా ఇబ్బంది ఉన్నది రైతులకైతే.
ఉమ్.
ఈ సిసిఐ చాలా అవుతుంది ఏమంటే సిసిఐ కూడా చాలా అవుతలేదు.
ఉమ్.
దళారులు మొత్తం బాగా తక్కువ రేటు పెట్టేస్తున్నారు. బయట మూడు వేలున్నర నాలుగు వేలు మైచర్ బట్టి.
ఎంత అన్నట్టు నువ్వు బయట? ఉమ్.
ఇక మైచర్ బట్టి ఎక్కువ మైచర్ ఉన్నాయంటే మూడు వేలున్నర కాడికి కట్టి అంటే ఒక కిలో కుంటలకు ఒక కిలో, బడదనికి ఒక కిలో.
ఉమ్. కట్టింగ్ ఉమ్. పచ్చిగుంటే?
పచ్చిగా ఉంటే ఇక మైచర్ బట్టి కొంటున్నారు,
ఉమ్.
మైచర్ బట్టి మాలు కొంటున్నారు.